ఇటీవల ప్రభుత్వ రంగ ఓటీటీని విడుదల చేసిన కేరళ సర్కార్ అచ్చం కొరియా స్టైల్ని ఫాలో అవుతుందని అంటున్నారు సినీ జనాలు. కొన్నేళ్ల క్రితం కొరియా ప్రభుత్వం తమ దేశంలోని ఫిల్మ్ ఇండస్ట్రీకి పెట్టుబడి ప్రోత్సాహకాన్ని అందిస్తూ కొరియన్ సినిమాలను విడుదల చేయించింది. ఆర్థికంగా చేయూతనివ్వడంతో అక్కడి ఫిల్మ్ మేకర్స్ కూడా తమ దేశ కల్చర్ పైనే ఎక్కువగా ఫోకస్ చేస్తూ స్టోరీ, కాస్ట్ అండ్ క్రూ విషయంలో ఏ మాత్రం రాజీ పడకుండా కంటెంట్ ఉన్న సినిమాలతో సత్తా చాటారు. సమాజం, మీడియాలో వస్తున్న మార్పులను గమనిస్తూ ప్రస్తుతం అందుకు తగ్గట్లుగానే సినిమాలు చేస్తున్నారు. డ్రామాలు, సినిమాలు, మ్యూజిక్ ఆల్బమ్స్ ఇలా ప్రతి ఆర్ట్లో తమ స్టైల్ చూపించారు. వాళ్ళ సినిమాలు ప్రపంచంలోనే చాలా ఫేమస్గా నిలిచాయి. కొరియా నుంచి వచ్చిన పారాసైట్ మూవీస్ ఇటీవల ఆస్కార్ను కూడా సొంతం చేసుకుంది. ఇక ఇండియన్ యూత్ కొరియన్ స్టోరీలకు ఫిదా అయిపోయింది. ఓటీటీల్లో వాళ్ళ సినిమాలను ఎగబడి చూస్తున్నారు. వాళ్ళు క్రియేట్ చేసిన బ్లాక్ పింక్, బీటీఎస్ వంటి మ్యూజిక్ బ్యాండ్స్ తెలియని ఇండియన్ యూత్ ఉండరంటే అతిశయోక్తి కాదు. కేరళ ప్రభుత్వం కూడా సరిగ్గా ఇలాగే ఆలోచిస్తుందంటున్నారు సినీ మేధావులు. ఎలాగైతే కొరియన్ డ్రామాలు యూత్ పై ప్రభావం చూపించి తమ కల్చర్ని ప్రమోట్ చేసుకున్నాయో, కేరళ కూడా ఆ స్ట్రాటజీనే ఫాలో అయ్యేందుకు ప్రభుత్వ రంగ ఓటీటీని ప్రారంభించిందంటున్నారు. కేరళ ముఖ్యమంత్రి pinarayi vijayan ఇటీవల cspace పేరుతో ప్రభుత్వ ఓటీటీ యాప్ను ప్రారంభించారు. దేశంలోనే తొలిసారి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే ఈ ఓటీటీ రాబోయే కాలంలో ఇండియన్ సినీ ఇండస్ట్రీలో పెను సంచలనం సృష్టించబోతుందని చెప్పుకుంటున్నారు కొందరు. మాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలు తీయబోయే ఔత్సాహికులకు ఈ ఓటీటీ ద్వారా అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిందని, తద్వారా తమ కల్చర్ని ప్రమోట్ చేసుకోనుందని అంటున్నారు. ఇకపై కేరళ కల్చర్కి సంబంధించిన సినిమాలే ఎక్కువగా తీస్తారని, రెగ్యులర్ కథలకు భిన్నంగా స్ట్రాంగ్ కంటెంట్తో సినీ లవర్స్ను అలరిస్తాయని అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కొరియన్ సినిమాలు ఎలా డామినేట్ చేస్తున్నాయో అదేవిధంగా ఇండియాలో మలయాళం సినిమాలు కూడా ఆ రేంజ్లో ప్రభావం చూపుతాయని అంటున్నారు. ముఖ్యంగా ఆ రాష్ట్ర సంస్కృతిని ప్రతిబింబించేలా సినిమాలు తీస్తారని టాక్ నడుస్తుంది. ఇప్పటికే మిగతా ఇండస్ట్రీలకు భిన్నంగా అద్భుతమైన కథనాలతో, ఆకట్టుకునే కథనంతో సినిమాలు తీస్తున్నారు మాలీవుడ్ మేకర్స్. గడిచిన ఫిబ్రవరి నెలనే చూసుకుంటే మిగతా ఇండస్ట్రీలు ఒకటి రెండు సినిమాలు తీసి జస్ట్ బిలో యావరేజ్ అనిపించుకోగా, మలయాళం సినిమాలు మాత్రం బాక్సాఫీస్ వద్ద రికార్డులను షేక్ చేశాయి. అన్వేషిప్పిన్ కండెత్తుం, ప్రేమలు, మంజుమ్మల్ బాయ్స్, భ్రమయుగం సినిమాలే ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. స్టార్ కాస్ట్ పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు చేయకుండా దమ్మున్న కంటెంట్తో హిట్ సినిమాలు తీసి వాహ్వా అని అనిపించుకున్నారు. భాషతో సంబంధం లేకుండా మిగతా రాష్ట్రాల జనాలు చాలామంది ఆ స్టోరీలకు ఫిదా అయ్యారు. బాలీవుడ్ జనాలు హై బడ్జెట్ సినిమాల కన్నా, హాలీవుడ్ యాక్షన్ అడ్వెంచరస్ మూవీస్ కన్నా ఈ మలయాళ సినిమాలే మస్తుగున్నాయని అంటున్నారు. ఇక తాజాగా ప్రభుత్వమే మేకర్స్కు ఓటీటీ ద్వారా వారికి బంపర్ ఆఫర్ ఇవ్వడంతో తమ టాలెంట్ను ప్రూవ్ చేసుకునేందుకు రెడీ అవుతున్నారు. ఈ సినిమాలతో తమ ఆదాయాన్ని పెంచుకోవాలన్నది ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఆయా సినిమాలతో తమ రాష్ట్ర సంస్కృతి, సాంప్రదాయాలను ప్రతిబింబించి ఓవరాల్గా టూరిజం, బిజినెస్, హాస్పిటాలిటీ రంగాల్లో మార్కెట్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. ఈ ఓటీటీ యాప్ నిర్వహణ బాధ్యతల్ని Kerala State Film Development Corporation చేపట్టింది. ఇందులోని కంటెంట్, సినిమాల స్ట్రీమింగ్, రిలీజ్కు సంబంధించిన అంశాలను కేరళ కల్చరల్ మినిస్ట్రీ చూసుకోనుంది. ఈ యాప్ నిర్వహణ కోసం అరవై మందితో కూడిన స్పెషల్ బోర్డును ఏర్పాటు చేసింది. మలయాళ సినిమాలతో పాటు షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్లు, డాక్యుమెంటరీలు ఈ యాప్లో ఉంటాయి. కంప్లీట్గా పే ఫర్ వ్యూ విధానంలో ఈ యాప్ రన్ అవుతుందని సమాచారం. ఈ యాప్లో రిలీజ్ అయిన సినిమాను చూడాలంటే యూజర్లు డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. తక్కువ నిడివి ఉన్న కంటెంట్ను సగం ధరకే వీక్షించే అవకాశం కల్పిస్తున్నారు. కేరళకు చెందిన ప్రేక్షకులే కాకుండా దేశం మొత్తంలో ఎవరైనా ఈ ఓటీటీ యాప్లో సినిమాలు చూడొచ్చు. నూతన దర్శకులు తమ చిత్రాల కోసం c-space ద్వారా క్రౌడ్ ఫండింగ్ చేసుకోవచ్చు.